చిత్తూరులో టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు నామినేషన్ దాఖలు చేశారు. స్థానిక దర్గా సర్కిల్ నుంచి కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. రాబోయే ఎన్నికల్లో కూటమి పార్టీ అధికారంలోకి వస్తుందని జగన్మోహన్ నాయుడు ధీమా వ్యక్తం చేశారు. తిరుపతి నగరాన్ని ఎవరూ ఊహించని విధంగా అభివృద్ధి చేస్తానని అంటున్న గురజాల జగన్మోహన్ నాయుడుతో మా ప్రతినిధి Jajiram face to face.
Party అభ్యర్థి గురజాల జగన్మోహన్ నామినేషన్ దాఖలం చేయడం జరిగింది. అశేష జనాభా ఎక్కడ చూసినా కూడా ఇసుక వేస్తే రాలినంత జనాభా కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ రికరింగ్ ఆఫీసర్ కార్యాలయానికి చేరుకున్నారు. అంటే వాళ్ళందరికీ ఎటువంటి హామీ ఇవ్వబోతారు ఏంటనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అన్నా చెప్పండి, అశేష భక్త జన సందోహంలో కూడా ఇవాళ మీ యొక్క ర్యాలీ కూడా కొనసాగి కొనసాగింది. దాదాపు రెండు మూడు గంటలు రికరింగ్ కార్యాలయం కూడా వచ్చింది. వీళ్ళందరికీ మీరు ఏం భరోసా ఇవ్వబోతారన్న?
ప్రజలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడో భరోసా ఇచ్చింది. సూపర్ సిక్స్ అనే ఒక పథకాల ద్వారా chandrababu naidu పరిపాలించింది చూశారు కాబట్టి మేమేం కొత్త పార్టీ, కొత్త నాయకుడు కాదు కాబట్టి ప్రజలకు మా గురించి, పార్టీ గురించి తెలుసు. ఇవాళ చాలా ఆటంకాలు క్రియేట్ చేశారు. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని నాయకులు హడావిడి ఎక్కువైంది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాళ్ళకి ప్రజల సమస్యలు ఇన్ని రోజులు తెలియలేదు. రానున్న రోజుల్లో ఈరోజు వాళ్ళు తెలిపిన మద్దతు ఖచ్చితంగా నా జీవితకాలం నా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి రుణపడే విధంగా నేను రానున్న రోజుల్లో నా బాధ్యతగా ఏం చేయాలో చేస్తాను.
ఎన్నో సమస్యలు ఇప్పటికే మీ దృష్టికి వచ్చాయి, వాటన్నిటిని కూడా నోట్ చేశారు. మీరు ఎప్పుడు ప్రచారం అయితే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా కొన్ని సంఖ్య పదుల సంఖ్యలో కూడా సమస్యలు మీ దృష్టికి వచ్చాయి. ఇవి కాకుండా మీరు గెలిచిన తర్వాత ఎటువంటి హామీ ఇవ్వబోతారన్న?
ఎక్కడికి వెళ్ళినా నీటి సమస్య, డ్రైనేజీ సమస్యలు, రోడ్డు సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, ఉద్యోగాలు లేక అందరూ చదువుకొని ఇంట్లో ఉన్నారంటూ బాధపడుతున్నారు తల్లిదండ్రి. యువత కూడా ఎక్కువ శాతం టీవీకి ఇంట్లో కూర్చొని చెడిపోతున్నారంటూ తల్లిదండ్రులు బాధపడడం జరిగింది. రానున్న రోజుల్లో చిత్తూరుకి ఖచ్చితంగా ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొని వచ్చి ఉద్యోగ కల్పన చేయడమే నా బాధ్యత. అలాగే అడవిపల్లి రిజర్వాయర్ నుండి నీళ్లు తీసుకొని వచ్చి శాశ్వతంగా నీటి సమస్య లేని చిత్తూరు చేయడమే నా బాధ్యత.
మెయిన్గా ప్రధానంగా చెప్పండి, చివరి ప్రశ్న అంటే ఎక్కువగా ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువతి యువకులు ప్రధానంగా ఉన్నారు. మీరు ఆల్రెడీ తాగునీటికి సమస్యకైతే క్లారిటీ కూడా ఇచ్చేసారు, రిజర్వాయర్స్ తీసుకొస్తామని చెప్పారు. ఈ చదువుకున్న యువతి యువకులు పక్కా మన రాష్ట్రాలకు వెళ్ళేటువంటి పరిస్థితి, వాళ్ళకి ఎటువంటి ఇది చేస్తారని?
అటు అటువంటి అటువంటి పరిస్థితి రాదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఇక్కడే ఉద్యోగం, ఇక్కడే ఇల్లు, కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి పని చేసుకునే విధంగా నేను మా అధినాయకుడి దగ్గర కొట్లాడి చిత్తూరు నియోజకవర్గానికి అనేక ఉద్యోగ కల్పించుకునే కంపెనీలు తీసుకొని వచ్చే పాటుపడతాను. Thank you.
గురజాల జగన్మోహన్ ఒకటే చెప్తున్నారు, అంటే ఈ యొక్క ఇవాళ తాను వేసినటువంటి నామినేషన్ పూర్తయిందని చెప్తున్నారు. అదేవిధంగా ప్రధానంగా ఉన్నటువంటి చిత్తూరు నగరంలో చూసుకున్నట్టయితే తాగునీటి సమస్య ఏదైతే ఉందో దాని శాశ్వత పరిష్కారం ఈ యొక్క రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా కూడా తా వారు చదువుకున్నటువంటి చదువుకి అనుగుణంగా కూడా కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పూర్తి ప్రయత్నం అయితే చేస్తానని చెప్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకించి తాగునీటి సమస్య ఏదైతే ఉందో దానిని గుర్తించి శాశ్వత తాగునీటి పరిష్కారానికి పెద్ద ఎత్తున కృషి చేస్తాను. ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సినటువంటి అన్ని మౌలిక సదాప సదుపాయాలు కల్పించి పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా, అదే తమిళనాడు, మరోవైపు చూస్తే కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లకుండా చిత్తూరు ప్రాంతంలోనే, చిత్తూరు నగరంలోనే వాళ్ళకి కావాల్సినటువంటి పూర్తిగా కూడా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసేటువంటి దిశగా కూడా తాను ముందుకెళ్తున్నాను ముందుకు వెళ్తున్నాను అంటున్నారు. కెమెరామెన్ లోకేష్తో జేజీరామ్, Swatantra TV, చిత్తూరు.